Hi friends, welcome to our YouTube channel Indian Real Properties, promoted by SMI Properties. If you are watching our channel first time, please like, subscribe and share.
Welcome back to Indian Real Properties. మీరు కనుక ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని నోటిఫికేషన్ రూపంలో రావాలంటే బెల్ ఐకన్ క్లిక్ చేయండి. ఈరోజు మరో కొత్త ప్రాపర్టీతో మేము ముందుకు వచ్చానండి. G+4, 4 stairs, 4 స్టేర్ల బిల్డింగ్ అండి ఇది. మీరు చూస్తున్న 4 స్టేర్ల బిల్డింగ్, పడమర దక్షిణం కార్నర్ బిట్ అండి ఇది. పడమర వైపు రోడ్డు 20 అడుగుల రోడ్డు వస్తుంది. ఇటు మనకి దక్షిణం వైపు 33 అడుగుల రోడ్డు వస్తుందండి. కింద ఇది పార్కింగ్ ఏరియా ఇచ్చారండి. ఇక్కడ ట్యాప్ వస్తుంది ఇలాగా. 90 గజాల్లో కట్టిన హౌస్ అండి ఇది. G+4 building. ఇది కింద పార్కింగ్ ఏరియా అండి. పార్కింగ్ ఏరియా చూసుకుంటున్నాం మనం. ఇక్కడ ఇటు సైడ్ నార్త్ వైపు కూడా చిన్న సందు ఇచ్చారు. ఇటు మెట్లు వస్తాయండి. మెట్ల కింద ఇక్కడ కామన్ బాత్రూమ్ ఇచ్చారు. కొలతలు వచ్చేసి 23 38 వస్తుందండి. 90 గజాల్లో కట్టిన హౌస్. కింద డబుల్ బెడ్రూమ్ వస్తుందండి. ఫస్ట్ ఫ్లోర్ డబుల్ బెడ్రూమ్ వస్తుంది. Third floor double bedroom, fourth floor double bedroom అండి. థర్డ్ ఫ్లోర్ ఫోర్త్ ఫ్లోర్ వచ్చేసి మీకు డూప్లెక్స్ హౌస్ లాగా కట్టుకున్నారండి. ఇది వచ్చేసి ఇక్కడ లిఫ్ట్ ప్రొవిజన్ కూడా పెట్టారండి, లిఫ్ట్ కోసం. అది స్టెప్ చూసుకుంటే టైల్స్ ఇచ్చారండి మొత్తం. ఇది ఫస్ట్ ఫ్లోర్ అండి. మనకి ఇక్కడ ఇది కూడా డబుల్ బెడ్రూమ్ వస్తుందండి. ఇది హాలు, ఆల్రెడీ రెంట్ కొంటున్నారండి ఇక్కడ హౌస్లో. కన్స్ట్రక్షన్ వచ్చేసి 3 ఇయర్స్ అవుతుందండి. First floor second floor 3 years అవుతుంది కన్స్ట్రక్షన్ చేసి. థర్డ్ ఫ్లోర్ ఫోర్త్ ఫ్లోర్ వచ్చేసి 1.5 ఇయర్ అవుతుంది. 90 గజాల కట్టిన హౌస్ అండి. డబుల్ బెడ్రూమ్ అండి. ఇది ఫస్ట్ ఫ్లోర్లో చూస్తున్నారు మీరు. ఇది డైనింగ్ ఏరియా వస్తుందండి. కిచెన్ వస్తుంది. అటువైపు మనకి వాష్ ఏరియా వస్తుందండి డోర్ వైపు. ఇది ఇంకో బెడ్రూమ్ వస్తుందండి. రెడీ టు మూవ్ హౌస్ అండి. ఇప్పుడు మనం థర్డ్ ఫ్లోర్లో చూస్తున్నాం, థర్డ్ ఫ్లోర్కి వెళ్తున్నామండి. ఇది ఇక్కడ మనకి స్పేస్ అనేది లిఫ్ట్ కోసం ఇచ్చారండి. అప్ టు మనకి 4 ఫ్లోర్లకి లిఫ్ట్ ప్రొవిజన్ పెట్టారు ఇక్కడ. మూడో ఫ్లోర్ అండి ఇది. కన్స్ట్రక్షన్ కూడా చాలా క్వాలిటీ చేశారండి, చూసుకోవచ్చు మీరు. ప్రైమ్ ఏరియా అండి. ఏరియా వచ్చేసి గుంటూరు ఐపిడి కాలనీ అంటారండి, ఇందిరా ప్రియదర్శిని కాలనీ.
పొన్నూరు రోడ్ వస్తుందండి. నియర్ బై ల్యాండ్ మార్క్ వచ్చేసి సంగడిగుంట అంటారు మనకి. ఇది హాల్ అండి. థర్డ్ ఫ్లోర్లో హాల్ ఇది. హాల్లో మనకి ఇక్కడ ఫ్లోరింగ్ అనేది టైల్స్ ఫ్లోరింగ్ ఇచ్చారు, సీలింగ్ ఇచ్చారు. చూసుకోవచ్చు. టీవీ పాయింట్ ఇది. ఇది ఒక బెడ్రూమ్ అండి. ఈ బెడ్రూమ్ కూడా సీలింగ్ ఇచ్చారు. విత్ ఒక సైడ్ మొత్తం కబోర్డ్స్ ఇచ్చారు. సీలింగ్ లైట్ విత్ లేటెస్ట్ డిజైన్స్తో ఇచ్చారు. 90 గజాలు కట్టిన హౌస్ అండి ఇది. 90 లక్షలు చెప్తున్నారు. G+4 building. రెంట్లు వచ్చేసి మనకి యావరేజ్గా 20,000 దాకా వస్తున్నాయండి కింద రెండు ఫ్లోర్లకి. రెడీ టు మూవ్ హౌస్ అండి. G+4 building, 90 లక్షలండి. రెంట్లు వచ్చేసి కింద రెండు ఫ్లోర్లకి 20,000 దాకా వస్తున్నాయండి. ప్లాన్ ఉంది, లోన్ వస్తుంది. కస్టమర్ ప్రొఫైల్ని బట్టి 80% వరకు లోన్ వస్తుందండి. ఇది ఇంకో బెడ్రూమ్ అండి మీరు చూస్తుంది. ఫుల్ ఫినిష్డ్ హౌస్ అండి. మొత్తం లేటెస్ట్ డిజైన్స్, సీలింగ్ కానివ్వండి, వాల్ పెయింటింగ్ కానివ్వండి, మొత్తం లేటెస్ట్ డిజైన్స్ యూస్ చేశారు. అటాచ్డ్ బాత్రూమ్ అండి ఇది. ఈ బెడ్రూమ్కి అటాచ్డ్ బాత్రూమ్ వస్తుంది. Ready to move house. ఈ ఫ్లోర్లో వచ్చేసి మూడో ఫ్లోర్ అండి ఇది. ఇక్కడ మనకి చూసుకుంటే డూప్లెక్స్ టైప్లో ఇక్కడ స్టెప్స్ ఇచ్చారండి. మీకు చూపిస్తాను. పైన ఇప్పుడు పైన రెండు బెడ్రూమ్స్ వస్తాయి. ఇక్కడ కిచెన్ ఇచ్చారండి. పూజా మందిరం ఇది. కిచెన్ అండి ఇది. కిచెన్లో ఫుల్ కబోర్డ్స్ ఇచ్చారు. మన స్టోరేజ్ కూడా బాగా యూజ్ చేసుకోవచ్చు. ఇటువైపు వాష్ ఏరియా వస్తుంది. వాష్ ఏరియా అండి ఇది. రెడీ టు మూవ్ హౌస్ అండి. Guntur IPD colony, near by Sangaragunta అంటారండి. ఇది స్టెప్స్ అండి. డూప్లెక్స్ టైప్లో ఇచ్చారు. పైకి స్టెప్స్ ఇవి. అంటే మనకి ఫ్రంట్ వైపు నుంచి కూడా ఉన్నాయి, ఇలా లోపల ఇంట్లో నుంచి కూడా ఇచ్చారండి ప్రొవిజన్ అనేది. ఇది పైన హాల్ వస్తుందండి. చాలా స్పేషియస్గా ఇచ్చారు హాల్ అనేది. విత్ సీలింగ్ కూడా లేటెస్ట్ డిజైన్స్ ఇచ్చారండి. రౌండ్ టైపు డిజైన్ ఇచ్చారు. ఇక్కడ టీవీ పాయింట్ వస్తుంది. ఫ్లోరింగ్ కూడా ఇక్కడ టైల్స్ డిజైన్స్ ఇచ్చారు. చూసుకోవచ్చు సీలింగ్ అనేది, డిజైన్స్ అనేది. టీవీ పాయింట్ అండి ఇది. Ready to move house. Plan ఉంది, లోన్ వస్తుందండి. పూర్తి వివరాలకు స్క్రీన్ మీద కనపడే మా నెంబర్కి కాంటాక్ట్ చేయండి. ఇటు ఓపెన్ కిచెన్ లాగా ఇచ్చారండి. ఇది ఒక బెడ్రూమ్ వస్తుంది పైన. ఈ బెడ్రూమ్ చూసుకుంటే మనకి లేటెస్ట్ డిజైన్స్ ఇచ్చారు. సీలింగ్ సైడ్ కబోర్డ్స్ ఇచ్చారండి. విత్ లైటింగ్ వస్తుంది సీలింగ్ అనేది.
ఇటు అటాచ్డ్ బాత్రూమ్ కూడా వస్తుంది ఈ బెడ్రూమ్కి. ఫుల్ ఫినిష్డ్ హౌస్ అండి. G+4 బిల్డింగ్, పడమర ఫేసు, దక్షిణం వైపు కూడా రోడ్డు ఉందండి. పడమర దక్షిణం కార్నర్ బిట్ ఇది. ఇది ఇంకో బెడ్రూమ్ అండి. బెడ్రూమ్ కూడా సీలింగ్ ఇచ్చారు విత్ లైటింగ్, ఫ్లోరింగ్ వస్తుంది, టైల్స్ ఇచ్చారు. ఇటువైపు నుంచి కూడా ఎంట్రన్స్ ఉందండి. డోర్ ఉంది కదా, ఇటు నుంచి కూడా మనకి బయటకి వాక్వే ఉంది, స్టెప్స్ వస్తాయి. మనం అటు ఇందాక చూసుకున్నాం కదా డూప్లెక్స్, అది ఐరన్ స్టెప్స్ అనేది అటు నుంచి రావచ్చు లోపలికి, ఇటు నుంచి కూడా రావచ్చు అండి. రెండు విధాలుగా రావచ్చు. హాల్ చాలా స్పేసియస్గా ఉందండి. ఇక్కడ ఓపెన్ టైప్ కిచెన్ ఇచ్చారండి. చిన్న పూజా మందిరం ఇచ్చారు, చిన్నది కిచెన్, షెల్ఫ్స్ ఇచ్చారండి. ఇక్కడ ర్యాక్స్ ఇచ్చారు. ఇది వాష్ ఏరియా లాగా ఇచ్చారండి. ఇటు బ్యాక్ సైడ్ చూసుకున్నా కానీ ఇక్కడ కూడా మనకి కొంచెం స్పేస్ వస్తుందండి. ఇక్కడ మనకి వాష్ ఏరియా లాగా పెట్టారు, గ్రిల్స్ పెట్టేసి. ఇక్కడ కూడా కామన్ బాత్రూమ్ ఒకటి ఇచ్చారండి, పైన స్టోరేజ్ పెట్టుకోవచ్చు. కామన్ బాత్రూమ్ వస్తుంది. Ready to move house, G+4 building అండి. 90 గజాల్లో కట్టింది. 90 లక్షలు చెప్తున్నారు. కస్టమర్ ప్రొఫైల్ని బట్టి లోన్ కూడా వస్తుందండి. 80% వరకు లోన్ వచ్చే ఛాన్స్ ఉందండి. ఏరియా వచ్చేసి గుంటూరు ఐపీడీ కాలనీ సంగడిగుంట అండి. పూర్తి వివరాలకు స్క్రీన్ మీద కనబడే మా నెంబర్కి కాంటాక్ట్ చేయండి. Thank you friends. మరిన్ని ప్రాపర్టీ వీడియోస్ మీకు నోటిఫికేషన్ రూపంలో అందరికంటే ముందు మీకే రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. దాని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you friends.